నమస్తే అండి, welcome back to World of Bharathi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి దిబ్బరొట్టి. మా తూర్పుగోదావరి స్టైల్లో చేసి చూపిస్తాను. పైన కరకరలాడుతూ లోపల మృదువుగా మెత్తగా చాలా బాగుంటుంది దిబ్బరొట్టి. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ఒక పావు కేజీ మినప్పప్పు, పొట్టు మినపప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. 2-3 సార్లు నీళ్ళతో బాగా కడుక్కోవాలి. పొట్టు మినపప్పు ఎందుకు, గుండు మినపప్పు ఎందుకు వాడకూడదు అని సందేహం రావచ్చు. పొట్టు మినపప్పుతో పిండి ఉరం ఎక్కువ అవుతుందండి. ఇడ్లీ కానీ దిబ్బరొట్టి కానీ చాలా మృదువుగా వస్తాయి. ఇప్పుడు మినపప్పులో నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిపోయిందండి. ఇప్పుడు గ్రైండర్ వేసుకుందాము. మేమైతే ఎక్కువ పప్పు అయితే గ్రైండర్ వాడతాము. ఇది కొంచెం పప్పే కాబట్టి మిక్సీలో వేసేస్తున్నాను. పప్పుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇడ్లీ పిండిలా రుబ్బుకోవాలి. ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. చూడండి, అప్పుడప్పుడు కాస్త కాస్త నీళ్ళు పోసుకుంటూ తిప్పుకోవాలి మిక్సీ. పప్పు మెత్తగా వీడియోలో చూపించినట్టు నలిగిపోవాలి. ఇప్పుడు పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. కాసేపు విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా తిప్పితే దాంట్లో ఉన్న బబుల్స్ అన్నీ పోతాయి. పిండి బాగా మెత్తగా వస్తుందన్నమాట మనకి దిబ్బరొట్టి వేసుకున్నప్పుడు. ఇప్పుడు పావు కేజీ మినపప్పు తీసుకున్నాం కదండి, దానికి అర కేజీ బియ్యం రవ్వ కొలతగా వేసుకోవాలి. ఒకవేళ బియ్యం రవ్వ లేకపోతే మీ దగ్గర ఇడ్లీ రవ్వ కూడా వేసుకొని కలుపుకోవచ్చు.
ఇప్పుడు మళ్ళీ అదే విస్కర్ తోటి బాగా కలుపుకోండి. పిండి మొత్తం, పిండి నూక మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. 5 లేదా 6 గంటలు ఈ పిండిని నానబెట్టుకోవాలి. అంటే ఉదయం మనం పిండి పప్పు నానబెట్టుకుంటే రాత్రంతా ఓవర్ నైట్ అంతా ఈ పిండి మనం బయట వదిలేయాలి. ఉదయం మూత తీసి చూడండి, పిండి బాగా గట్టిగా అనిపిస్తే కాస్త కాస్త నీరు పోసుకుంటూ ఇడ్లీ పిండి ఎంత జారుగా ఉంటుందో అదే విధంగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఎంత ఉప్పు వేసుకుంటామో మన రుచి తగినట్టు ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, చేతితోటి ఎలా కలుపుతున్నానో అదేవిధంగా మీరు కూడా కలుపుకోవాలి. తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ వేడి చేసి అందులో కాస్తంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మొత్తం చుట్టూరు పరుచుకునేలాగా ఆయిల్ స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమము నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకోవాలి. మా అమ్మ, మా అత్తయ్య గారు ఈ దిబ్బ రొట్టెని బొగ్గుల పొయ్యి మీద కాల్చేవారు. దీనికి వేరేగా స్పెషల్ మూకుడు ఉండేదండి. పైన మూత పెట్టి మూత మీద కూడా బొగ్గులు వేసి పైన కింద మంటతో చాలా బాగా ఉడికేది దిబ్బ రొట్టి. కానీ మనకి ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి గ్యాస్ పొయ్యిలే వాడాలి. ఇప్పుడు దిబ్బ రొట్టి కాలే లోపల మనం చట్నీ రెడీ చేసుకుందాము. కొత్తిమీర పుదీనాతో చట్నీ చేసుకుందాం. చట్నీకి కావాల్సిన వస్తువులు చూపిస్తాను. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కాస్త బెల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు, 10 పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట. ఇప్పుడు కళాయిలో కాస్త నూనె వేసుకొని ముందు ధనియాలు వేద్దాం. ఆయిల్లో ధనియాలు జీలకర్ర ఆయిల్లో వేసేద్దాం. అవి చిట్టుపెట్టలాడుతూ ఉంటాయి. తర్వాత మనం పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకొని వేపేసుకోవాలి.
తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు వేసుకొని మళ్ళీ వేపుకోవాలి. ఆకు మొత్తం మెత్తపడే వరకు వేయించేసుకున్నాక చింతపండు తీసుకున్నాం కదండి ఇందాక, చింతపండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఈ పచ్చడికి తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. బెల్లం ముక్క కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి వేపేసి ప్లేట్లో తీసేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. మిక్సీలో ఏది కూడా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి, మూత ఎగిరిపోయి మొత్తం చట్నీ అంతా మొహం మీద పడుతుంది. సో కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి తెలియదు కదా, వాళ్ళ కోసం వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ చల్లారి పెట్టుకొని ఏ పదార్థమైనా మిక్సీలో వేసుకోవాలి. సో మన చట్నీ రెడీ అయిపోయిందండి. దీని మీద తాలింపు వేసేసుకోండి, అంతే, చట్నీ రెడీ. దిబ్బరొట్టి ఒకవైపు కాలిపోయిందండి, రెండో వైపు తిప్పేసుకుందాం. జాగ్రత్తగా తిప్పుకోవాలి, లేకపోతే ముక్కలు ముక్కలుగా అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, జాగ్రత్తగా తీసి తిరగేసేసుకోవాలి. కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ పైనుంచి అప్లై చేస్తే పైన పెళపెళ్ళాడుతూ ఉండకుండా బాగుంటుంది దిబ్బరొట్టి. ఈసారి ఒక్కసారి మూత పెడదాము, ఎందుకంటే కింద కూడా కాలాలి కాబట్టి. రెడీ అయిపోయిందండి దిబ్బరొట్టి. చూడండి ఫ్రంట్ బ్యాక్ ఎలా కాలేయో, చాలా బాగుంది కదండి దిబ్బరొట్టి. ఇప్పుడు దీన్ని ముక్కలు కోసేసుకుందాము. దిబ్బరొట్టి అమాంతంగా తినలేం కాబట్టి ముక్కలు కోసుకోవాలి తప్పదు. 4 ముక్కలు కోసుకోవచ్చు, అలాగే 8 ముక్కలు అలా చేసుకోవచ్చు. ఎంత మనకి ముక్క ఎంత పెద్దది కావాలనుకుంటే అంతంత ముక్కలు చేసుకోవచ్చు. చూడండి దిబ్బరొట్టి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చెప్పాను కదండి, పైన కరకరలాడుతూ చూడండి ఎంత పైన లేయర్ ఎంత బాగుందో, అలాగే లోపల కూడా చాలా బాగా ఉడికిందండి. మేమైతే చెరుకు పానకంతో దిబ్బరొట్టి తినడం మాకు ఇష్టము. మా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరూ అలాగే తింటూ ఉంటారు. ఈ చెరుకు పానకం మారేడుమిల్లి వెళ్ళినప్పుడు దారిలో గుమ్మళ్ళ దొడ్డి అనే ఊరు ఉంటుందండి, అక్కడి నుంచి తీసుకొచ్చాము. దీంట్లోకి అలాగే కొత్తిమీర పుదీనా చట్నీ చేసాం కదా, అది కొబ్బరి చట్నీ, కారపొడి, చెరుకు పానకంతో తింటే దిబ్బరొట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
రుచి మాత్రం సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఈ dibba rotti ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.